హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కేకే. ఈరోజు ఏంటంటే మనం నాటు రాగులతో విత్ పాలు బెల్లంతో రాగి జావ కాస్తున్నాం అన్నమాట. నేను నాతో పాటు మా బజార్లో మా ఫ్రెండ్స్, మా తమ్ముళ్ళు, మా బామర్దులు అందరం కలిసి వెళ్ళాము. ఏంటంటే కట్టెల పొయ్యి, మామూలుగా న్యాచు గ్యాస్ కాకుండా కట్టెల పొయ్యి మీద కాస్తున్నాం అన్నమాట. దీనికి మనం ఏమేమి వాడతామంటే ఇంగ్రీడియంట్స్ పాలు, బెల్లం, రాగులు కూడా మనం మిల్లుకు పిండి పట్టించిన రాగులు వాడతాం అన్నమాట. ఈ రాగులు ఏంటంటే కొద్దిగా మనకి బరక బరకగా వస్తాయి అన్నమాట. దాన్ని ఒకటికి మూడు సార్లు మనం కలుపుకుంటూ చేసుకోవాలి. అది మీకు ముందు ముందు ప్రాసెస్లో చూపిస్తాను. ఇది ఇప్పుడు మనం చూపించేది పొగాకు పందిరి అంటారు. ఈ పొగాకు పందిర్లు ఏంటంటే మనం అందులో పొగాకు అవి వేసుకుంటానికి వాడతారు. అది మా పొలంలోది అన్నమాట, అంటే మా మామయ్య వాళ్ళ పొలం అది. ఆ తర్వాత ఇది మనం చూసిన ప్రాసెస్ ప్రకారం ఇది ఇప్పుడే పొయ్యి వెలిగిస్తున్నాను అన్నమాట మా వాళ్ళు. ఈ పొయ్యి వెలిగించినాక దీన్ని ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ముందుగా ఏంటంటే ఆ పొయ్యి మీద మనం తీసుకెళ్ళిన ఒక పెద్ద తపాలు తీసుకెళ్ళాం అనమాట. ఎందుకంటే మాతో పాటు ఇంకో పది మందికి కూడా దీన్ని తాపుదాం అన్నట్టు తీసుకెళ్ళాము. దీంట్లో ముందుగా అది రాగి పిండిని అలా ముద్దలు కట్టకుండా గడ్డల్లాగా లేకుండా నీట్గా కలుపుకొని ముందే మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. లేదంటే ఏంటంటే తర్వాత పిండి పిండిగా వేస్తే అది గడ్డలై ఉండదు. తర్వాత బెల్లాన్ని శుభ్రంగా నలగొట్టుకోవాలి మెత్తగా, లేదంటే అది కరగదన్నమాట. ప్రాసెస్ మొత్తం మన పల్లెటూరు స్టైల్లోనే చేస్తున్నాం అన్నమాట మనం. ఇది ఏంటంటే పాలు కాగబెట్టుకోవడానికి చిన్న గ్యాస్ తెచ్చామన్నమాట. పాలకి పొయ్యి మీద కుదరదు, అందుకని చిన్న గ్యాస్ పొయ్యి తీసుకొచ్చి పాలు దాని మీద కాగబెడుతున్నాం. మనం కాచిన పాలే పొయ్యాలి. ఇప్పుడే నీళ్లు మరగబెట్టడం జరుగుతుంది. ఈ నీళ్లు మరిగినాక అందులో మనం తీసుకొచ్చిన ఉప్పు కానీ అన్నీ వేయాల్సి వస్తుంది. అవి మనకు జరిగే ప్రాసెస్లో మీరు చూస్తారన్నమాట. చూడండి, మంట కూడా కట్టెల పొయ్యి ద్వారా ఎంత నీట్గా వస్తుందో. ఇది ఇప్పుడు వేస్తుందంటే ఉప్పు అన్నమాట. ఇది మనం కల్లుప్పు వాడతాం, మామూలుగా సాల్ట్ కాకుండా కల్లుప్పు. మాకేంటంటే దగ్గరలో చీరాలుగా కూడా ఉంది, అక్కడ ఉప్పు కూడా తయారవుద్ది. ఇదంతా మరిగినాక, నీళ్ళు మరిగినాక అది నిదానంగా అంటే మనం చిన్నగా పోసుకోవాలి రాగి జావ అనేది. అలా మొత్తం కలుపుకొని అలా చిన్నగా పోస్తూ తిప్పుకుంటూ, అది ఎందుకు తిప్పుతామంటే గడ్డలు కట్టకుండా, తిప్పకుండా పెడితే పిండి గడ్డలు కట్టి అసలు సరిగ్గా రాదన్నమాట. చూడండి, అలా మనం కంటిన్యూ తిప్పుతూనే ఉండాలి అది. తర్వాత మనకు అంతా మరిగింది అనుకున్నాక, పిండి కూడా ఉడికింది అనుకున్నాక బెల్లం వేయాలన్నమాట. ఉడికినాకే బెల్లం వేయాలి. ముందు బెల్లం వేస్తే ఏంటంటే అది పాకంలాగా తయారవుద్ది. అందుకని ఉడికినాక ఇక దించుతాం రెండు నిమిషాలు అనగా బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని అది కూడా మళ్ళీ గడ్డలు కరిగేలాగా తిప్పుకోవాలి. ఇంకా తిప్పుకున్నాక దాన్ని పక్కన పెట్టుకొని మనం తర్వాత పాలు పోసుకోవాల్సి వస్తుంది. ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాం అన్నమాట. ఇంకా మనం నేను ఏంటంటే ఇంక అయిపోయింది అనమాట. రాగి జావ కాయటం ప్రాసెస్ అయిపోయింది. అది కింద దించి పెట్టినాకే పాలు పోయాలి. మనం ముందుగా కాగబెట్టుకున్న పాలు ఉంటాయి కదా, అది తర్వాత యాడ్ చేస్తాం అన్నమాట. చూడండి, ఇప్పుడు ప్రిపేర్ అయింది. ఇందులో బెల్లం వేసాము, ఇంకా పాలు పోయలేదు, అవి కూడా పోస్తాం. అది ఇప్పుడు పాలు యాడ్ చేయడం జరుగుతుంది.
ఈ పాలు యాడ్ చేసి ఈ పాలు యాడ్ చేసినాక మనం దాన్ని గెంటితో రాగి పిండి ఈ పాలు రెండు మిక్స్ అయ్యే విధంగా కలుపుతూ దాన్ని మనం తిప్పుతూ ఉంటే గడ్డలు లేకుండా నీట్గా వస్తుంది అన్నమాట. ఈ ప్రాసెస్ అయిపోయినాక, ఈ రాగి జావ అయిపోయినట్టు మేము అందరం దాన్ని ఒకసారి టేస్ట్ చేద్దామని అందరం గ్లాసుల్లో పోసుకొని తాగటం జరుగుతుంది. అది ఎలా ఉందో మీకు ఇప్పుడు మేము మా ఎక్స్ప్రెషన్ రూపంలో చూపిస్తాం అన్నమాట. ఓకే, మా వీడి.